Hello busy people, good morning. ఈరోజు మనం ఆంధ్ర అసోసియేషన్ వాళ్ళు ఏర్పాటు చేసిన కార్తీక వనభోజనాలకు వచ్చాం. Place art of living Triveni ashram. Video చూసేసి వెళ్ళిపోకుండా please like and subscribe our channel Namaste Pune Telugu. ఇక వనభోజనాల విషయానికి వస్తే ఉదయం తొమ్మిది గంటలకు బ్రేక్ఫాస్ట్తో స్టార్ట్ చేశారు. ఉప్మా మినపగారే పెట్టారు. ఆంధ్ర అసోసియేషన్ వాళ్ళు స్పెషల్గా వండించారు. సో టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంది. బ్రేక్ఫాస్ట్ తర్వాత పరిచయ కార్యక్రమాలు మొదలుపెట్టారు. దాని తర్వాత గేమ్స్ స్టార్ట్ చేశారు. వన్ బై వన్ చూద్దాం పదండి.
పేరు జ్యోతిర్మయ్. నాకు ఇద్దరు పిల్లలు, పాప బాబు. నేను one gram gold plating sales చేస్తుంటానండి. అసలు నాకు హిందీ రాదు, తక్కువ.
జలనిధులింకుగాక కులశైలములేడును కృంకుగాక ఆ జ్వలనుడు వేడి మించి చల్లదనంబును దాల్చిన దాల్చుగాక ఆ జ్వలనుడు వేడి మించి చల్లదనంబును దాల్చిన దాల్చుగాక ఈ జలజనితుడు పశ్చిమ దిశగాక ఇంకా నా
నా పేరు ప్రవీణ్ బిల్లా అండి. చిన్న వైఫ్, చిన్న కొడుకు. ఇక్కడెక్కడో తిరుగుతూ ఉంటాను నా పెద్ద కొడుకు. నేను పూణే వచ్చి ఆల్మోస్ట్ ఇప్పుడు పద్నాలుగు సంవత్సరాలు అవుతుందండి. అయిపోయింది. లేదు లేదు బయటకు వచ్చాం, ఇప్పుడు కలిసాం కదా. సో ఇక్కడ కలిసిన తర్వాత నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. ఎందుకంటే తెలుగు వాళ్ళని కలుస్తూ ఉన్నా అన్న ఒక ఆనందం ఒకటి, అండ్ వేరే వేరే వృత్తుల్లో మన వాళ్ళు చూసి చాలా గర్వంగా ఉందండి. కొంతమంది డాక్టర్స్ కింద, కొంతమంది సీఏ కింద. అండ్ ఇంతకుముందు ఒక పాట పాడారండి మేడం గారు, చాలా తీయగా ఉందండి వాయిస్. చాలా ఇంత అంటే ఫస్ట్ టైం లైవ్లో విన్నాను ఇంత మధురమైన you know voice వినటం. చాలా అంటే ఛాన్స్ దొరికింది కాబట్టి చెప్తున్నాను నేను. ఇప్పుడు మౌతార్కులు కూడా విన్నాను, అది నాకు చాలా ఫేవరెట్ పాట. పడుకునేటప్పుడు వింటూ పడుకుంటాను అనమాట. సో అనుకోకుండా అలా పాడటం కూడా చాలా గ్రేట్ అనిపిస్తుంది.
మా ఇద్దరు ట్రూ స్టోరీ లవ్ స్టోరీ అండి. సో ఎప్పుడైనా టైం దొరికినప్పుడు చెప్తాను నేను. సో ఇక్కడ నేను ఆల్మోస్ట్ లెవెన్ ఇయర్స్ నుంచి ఉంటున్నానండి. లెవెన్ ఇయర్స్ నుంచి నేను ఐటీలో వర్క్ చేస్తున్నాను. సో చేసి చేసి బోర్ కొట్టి కంపెనీ స్టార్ట్ చేశాను నేను ఓన్గా. సో వన్ ఇయర్ అవుతుందండి స్టార్ట్అప్ కంపెనీ క్యాస్మో ప్రో అని చెప్పి స్టార్ట్ చేశాను. నా ఫ్యామిలీ పేరే క్యాస్మో ప్రో అంటే కేఏ అంటే కంచన్ మా వైఫ్, తర్వాత సోనిక్ మోనిక్ మా ఇద్దరు అబ్బాయిల పేర్లు, లాస్ట్లో నా పేరు ప్రవీణ్ వస్తుంది కాబట్టి పిఆర్ఈవి అని పెట్టుకున్నాను. చాలా పేర్లు వెతికాము, దొరకలేదు. సో ఇలా కానిచ్చేసాను అనమాట. సో ఇంకొక విషయం ఏంటంటేనండి, ఇక్కడ ఇంతమంది తెలుగు వాళ్ళు మనం కలిసాం. కలవటం ఒకటి, మనలో ఇంతమంది యూనిటీగా ప్రతి ఒక్కరికి ఏదో ఒక విషయంలో హెల్ప్ఫుల్గా ఉండాలన్నది నా ఉద్దేశం అండి. మనం వేరే వేరే వృత్తుల్లో ఉన్న ఎవరో ఒకరికి ఉపయోగపడితే అదే గొప్ప విషయం. మనం ఎంతమందిలో ఉన్నా ఎలా ఉన్నా కానీ ఒకరికి మనం హెల్ప్ చేసినప్పుడే వాళ్ళకి మనం గుర్తుంటాం. అట్ the same time మనం ఇట్లా విదేశాల్లో కానీ ఎక్కడైనా సరే మన తెలుగు వాళ్ళు ఉన్నారంటే ఒకటే రీజన్ అండి, ఎక్కడికి వెళ్ళినా కానీ కలిసి ఉంటారు అండ్ ఒక గ్రూప్గా వెళ్ళడానికి ఎక్కువ ఇష్టపడతారు. సో ఆ థాట్ ప్రాసెస్లోనే నేను చెప్తున్నానండి, ఎవరైనా సరే ఐటీలో కొంచెం కంప్యూటర్స్ వగేరా చేసుకుని ఏమైనా ట్రై చేస్తూ ఉంటే కనుక నన్ను కాంటాక్ట్ చేయండి మేడం. సార్ అందరూ కూడా ఏమన్నా నా సైడ్ నుంచి ఏమైనా హెల్ప్ చేయగలిగితే ప్రాజెక్ట్స్ పరంగా కానీ ఏమైనా హెల్ప్ చేస్తానండి. మేము డబ్బులు కట్టాలి, ఏం తీసుకోము. సో అలాంటివి ఏం లేవు. జస్ట్ నేను ఇక్కడ పూణే వచ్చినప్పుడు కూడా అలాగే నేను అందరిలాగే వెతుకుతూ ఉన్నాను. మా అన్నగారు ఇక్కడ చేస్తా చేస్తా తను నాకు కొంచెం పుషప్ ఇచ్చారు. ఈ పొజిషన్లో నేను ఉన్నానంటే మా కజిన్ వల్లే. సో ఆయన నేను ఈ పొజిషన్లో ఉన్నానంటే ఆయన్ని గుర్తుపెట్టుకున్నాను, అలాగే నన్ను ఎవరైనా గుర్తుపెట్టుకుంటారు అన్నదే నా ఉద్దేశం, అంతకుమించి ఏం లేదండి. సో అందుకే నేను గట్టిగా మాట్లాడుతున్నాను. నా పేరు ప్రవీణ్ అండి, ఇంకోసారి గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా అవసరం అయితే ఖచ్చితంగా నాకు కాల్ చేయండి. Thank you అండి.
కూర్చోండి, ఎవరు నచ్చిన అడ్వెంచర్లో వాళ్ళు ఉంటాము. ఎందుకంటే కలయిక ఇది ఉండట్లేదని మేము నోటీస్ చేసి ఈసారి మళ్ళీ ఒక ఇంతకుముందు వచ్చాము ఆల్రెడీ ఇక్కడికి, అయినా ఇక్కడికి రావడం జరిగింది. సో ఇక మిగతా కార్యక్రమాన్ని మీ సందేశాన్ని అందించవలసిందిగా కార్యదర్శిని కోరుతున్నాను.
ఎందుకంటే వాళ్ళు కూడా ఒక ట్రస్ట్, ఆయన చెప్పుకోలేదు చైర్మన్ గారు కూడా. అలాగే దయచేసి అందరూ కూడా ఇక్కడ ఎవరైనా కాన్సన్ట్రేషన్ చేయండి, ఎవరెవరి పాటి వాళ్ళు మాట్లాడుతున్నారు. మన వాళ్ళు ఇక్కడ అబ్జర్వ్ చేయండి, ఎందుకంటే వనభోజనాలు కొత్త ఫ్రెండ్స్ అవుతారని. వచ్చిన తర్వాత కూడా ఏం చేస్తున్నారు అంటే ఎవరు ఫ్రెండ్స్ తో ఎవరు ఎవరు కార్లో వచ్చినారో వాళ్ళే వచ్చి వాళ్ళే మాట్లాడుతున్నారు.
ఇప్పుడు మేము హడాస్టర్లో మిత్రులు కొత్తగా రాజశేఖర్ తమ్ముడుగా, తర్వాత హరీష్, మామూలుగా వీరందరూ కూడా అన్న కారు వద్దు మనకి, మనం ఒక ముప్పై మందిని జమ అయినాం, ఒక బస్సులో వెళ్దాము, బస్సులో మనం పరిచయం అవుతాం, బస్సు మనం మర్చిపోయి మళ్ళీ కొత్త వాళ్ళని పరిచయం చేసుకున్నాం అన్నాడు. మంచి ఆలోచన. అందుకనే నేను వీళ్ళకి ఎమ్మటే వీళ్ళ ఆలోచనకి ఓటు వేయడం జరిగింది.
మరి తర్వాత ప్రతి ఒక్కరూ కూడా వనభోజనాలకు మనం మేమే లేట్ అనుకున్నాం. ఎందుకంటే మేము కొన్ని అనివార్య కారణాల వల్ల నేను ఊర్లో లేను, వంశీ గారు ఆయన బిజినెస్ పని మీద ఆయన బయట ఉన్నారు, ఎవరు వస్తువులు కూడా అవైలబుల్ లేక మేమే లేట్గా అనౌన్స్ చేసినామని పది రోజుల ముందు అనౌన్స్ చేస్తే రాత్రి విఐపి రికమెండేషన్లు, సార్ మేము నలుగురు ఉన్నాము, మేము ఇద్దరు ఉన్నాము, మేము రావాలి, మేము రావాలి. అందుకే మనకి ఈరోజు టిఫిన్ తక్కువైంది.
అరౌండ్ వన్ థర్టీకి లంచ్ బ్రేక్ ఇచ్చారు. కమ్మని ఆంధ్రా భోజనం అద్భుతంగా ఉంది. ముఖ్యంగా పులిహోర, గోంగూర పచ్చడి. బ్రేక్ఫాస్ట్, లంచ్, స్నాక్స్ అన్నీ ఆంధ్రా అసోసియేషన్ వాళ్ళే స్పెషల్గా చేయించారు. సో టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది. నేనైతే కార్తీక వనభోజనాలకి సార్థకత చేకూర్చడం కోసం చెట్ల కిందే భోజనం చేశాను. లంచ్ తర్వాత కొంచెం రిలాక్స్ అవ్వడానికి గ్యాప్ ఇచ్చారు. ఆ గ్యాప్లో ఆశ్రమం మొత్తం ఒక రౌండ్ వేసి వచ్చాను. ఆ క్లిప్పింగ్స్ వీడియో చివరిలో పెట్టాను, తప్పకుండా చూడండి. లొకేషన్ అయితే చాలా బాగుంది, చాలా స్పేసియస్గా ఉంది. గ్రీనరీతో, చెట్లతో చాలా బాగుందన్నమాట. వనభోజనాలకి చాలా మంచి ప్లేసు. నేనంటే సింగిల్గా వచ్చాను కాబట్టి ఫాస్ట్గా తినేసేసాను లంచ్. చాలామంది అయితే చక్కగా చిన్నపిల్లలతో ఆ చెట్ల కింద వనభోజనాలను బాగా ఎంజాయ్ చేశారు. అరౌండ్ త్రీకి హౌజీ స్టార్ట్ చేశారు. హౌజీ తర్వాత చిన్న చిన్న ఫజిల్స్ అవి అడిగారు, చాలా బాగున్నాయి. చూద్దాం పదండి.
నెక్స్ట్ నెంబర్ న్యూమరో you know ఒకటి వన్.
నాలుగు కాలేదు. ఫస్ట్ ఫైవ్ అయిపోయింది, only corner first five.
Eighty two eight two eighty two.
ఎనభై రెండు.
Six four sixty four.
అరవై నాలుగు.
మీ అందరినీ కలవడం ఇవాళ నాకు చాలా ఆనందకరం. మన సంఘం వారు ఇవాళ మనందరినీ ఇక్కడ చేర్చడానికి చాలా కష్టపడ్డారు, చాలా ప్రణాళికలు కూడా సిద్ధం చేసుకున్నారు. మనం ఇవాళ మన రోజుని చాలా త్వరగా ప్రారంభించుకున్నాము. మనం గడియారంలో ఇవాళ ఎన్ని గంటలకు లేవాలో కూడా నిశ్చయించి దాన్ని సిద్ధం చేసి పెట్టాము. ఐదున్నర గంటలకే మనము లేచి ఇక్కడికి రావాలని ప్రా ప్రారంభమయ్యాము ఇంటి నుండి. మన గడియారం కూడా సరి అయిన సమయానికే ఆపు చేయబడింది. మనం ఏడున్నర గంటలకే ఇళ్ళ నుండి ఆశ్రమంకి రావడానికి బయలుదేరాము. జస్ట్ మనం ఒక తేనీరుని తేనీరుని మాత్రమే తాగి బయలుదేరాము. మనం మన చరవాణులలో చూసుకోవాల్సిన సమాచారాన్ని అంతా చూసుకుని.
గట గడగడ చెప్పాలి మీరు. నేను నేను మహారాణినండోయ్, నా యొక్క ఒంటి మీద అన్ని కూడా ముత్యాలే, నేను ఎవరినండోయ్? కాదండి, కాదండోయ్. Sweet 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 corn. Thank you, thank you, thank you, thank you very much.
Evening ఫైవ్కి స్నాక్స్ పెట్టారు. మిర్చి బజ్జీ, పునుగులు చాలా బాగున్నాయి. గుడ్ పార్ట్ ఏంటంటే వేడివేడిగా ఉన్నాయి. స్నాక్స్ తర్వాత గ్రూప్ ఫోటోతో కార్యక్రమాలు ముగిశాయి. ఇంత మంచి ప్రోగ్రామ్ని అరేంజ్ చేసిన ఆంధ్ర అసోసియేషన్ వారికి పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా వెంకటరెడ్డి గారికి, మోహన్ నాయుడు గారికి, ప్రద్యుమ్న గారికి, అలాగే మిగతా కమిటీ మెంబర్స్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అలాగే మాకు హడప్సర్ నుంచి బస్సుని అరేంజ్ చేసిన వంశీ గారికి, శేఖర్ గారికి కూడా ధన్యవాదాలు. లాస్ట్లో ఒక చిన్న మనవి. మనలో చాలామంది ఇంక్లూడింగ్ మీ ఆంధ్ర అసోసియేషన్ అన్ని ప్రోగ్రామ్స్కి వస్తున్నాం కానీ మెంబర్షిప్ తీసుకోలేదట. దయచేసి అందరూ మెంబర్షిప్ తీసుకోండి. నేనైతే నెక్స్ట్ శాలరీ పడగానే మెంబర్షిప్ తీసుకుంటానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. అలాగే మీరు కూడా తప్పకుండా తీసుకోండి.
Hope you like the video. Thank you very much for watching. Please subscribe our channel Namaste Pune for more videos like this. అలాగే మీ ఫ్రెండ్స్తో కూడా తప్పకుండా షేర్ చేసుకోండి. Thank you. Bye bye.